YSR ఆసరా చెక్కును స్థానిక శాసనసభ్యులు Kiliveti Sanjeevaiah, NDCCB chairman Kamireddy Satyanarayana Reddy, MPP Alluru Anil Reddy తదితరులు మహిళలకు అందజేశారు.
ఎంకేఎం ఫంక్షన్ హాల్ నందు పొదుపు సంఘాల మహిళలకు YSR ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య, ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, సూళ్లూరుపేట మండల ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజీవయ్య మాట్లాడారు.
అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి ఈరోజు నాలుగో విడత పంపిణీ కార్యక్రమాన్ని సంతోషంగా జరుపుకుంటాం. ఓజిలి మండలం అయిపోయింది. మా 5 నిమిషాలు మాట్లాడకూడదు, ఒక 10 నిమిషాలు. ఏదమ్మా, ఓజిలి మండలం అయిపోయింది, కళ్ళుకూరు మండలం అయింది, నాయుడుపేట మండలం అయింది, నాయుడుపేట మున్సిపాలిటీ అయింది. ఈరోజు సూళ్లూరుపేట మున్సిపాలిటీ, సూళ్లూరుపేట మండలం జరుపుకుంటాం. ఇక తడ మండలం, దొరసత్రం మండలం రెండు మిగిలి ఉన్నాయి. మరి మీరంతా ఈ సంతోషంగా వచ్చారు, సంతోషంగా జరుపుకుంటున్నారు. ఆసరా కార్యక్రమానికి సంబంధించి నాలుగో విడత డబ్బుల్ని ఈరోజు ఇంచుమించు సూళ్లూరుపేట మండలానికి సంబంధించి 3,30,00,000, సూళ్లూరుపేట మండలానికి సంబంధించి ఈ నాలుగో విడతలో 3,30,00,000 రూపాయలు మీకు అందబోతాం. గతంలో ఇచ్చిన దాంతో కలుపుకుంటే ఇంచుమించు ఈ నాలుగు విడతల్లో 13,15,00,000 ఇచ్చారు. అదే అర్బన్కి వచ్చేవరకే, మున్సిపాలిటీకి వచ్చేవరకే మున్సిపాలిటీ పరిధిలో కూడా 3,59,00,000 ఈ నాలుగో విడత. దాంతోపాటు 13,55,00,000 ఈ నాలుగు విడతలు కలిపి. ఒక ఆసరా కార్యక్రమానికి సంబంధించి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ నాలుగో విడత కార్యక్రమంలో 13,55,00,000 13,55,00,000 ఇచ్చాము. మొత్తానికి నాలుగు విడతలు కలిపి ఇంచుమించు 134 కోట్ల రూపాయలు. ఎంత? 134 కోట్ల రూపాయలు ఒక్క ఆసరా కార్యక్రమానికి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇచ్చారు. వీటికి చేయూత ఉంది, సున్నా వడ్డీ ఉంది, జగనన్న తోడు ఉంది, రైతు భరోసా ఉంది, అనేక కార్యక్రమాలు ఉన్నాయి. వీటన్నిటి కలిపి మరో 300 కోట్ల రూపాయలు ఇచ్చాం. 370 కోట్ల రూపాయలు ఇచ్చాం.
అంటే గమనించాలి అంతా కూడా.
నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మీ అందరితో కలిసి ఇక్కడ పాల్గొనేందుకు ముఖ్యంగా నాకు ఆరాధించిన జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. అక్క చెల్లెమ్మలు ముఖ్యంగా కుటుంబం బాగుండాలంటే ముందు అక్క చెల్లెమ్మలు బాగుండాలా. మీరు బాగుంటే మీ కుటుంబం బాగుంటుంది, మీ పిల్లలు బాగుంటారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతిగా ఏ కార్యక్రమం పెట్టినా అన్నింటినీ కూడా మీ అకౌంట్లోకి వేస్తూ మీ ఆర్థిక అభివృద్ధి ముఖ్యమంత్రి ధ్యేయంగా ఒక్కొక్క నెల ఇప్పుడే నాలుగో విడత పండగ వాతావరణం ఇక్కడ కనబడుతుంది. ఇదే కాకుండా ప్రతి నెల కూడా మీకు ఏదో ఒక రూపంలో ఒక్కొక్క పథకం మీ సెల్లో మోగుతూ మీ ఇంటిని ఆహ్లాదకరమైన వాతావరణంలో నడిపిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కాదా? అవునా కాదా? ఎవరు చెప్పట్లే? ఇరవటల్లా. అవునా కాదా? ఇరవటల్లా. అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యం మహిళలు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది. మీ పిల్లల చదువులు ఈ రోజు చూస్తున్నారు, కార్పొరేట్ స్కూల్తో సమానంగా మీకు విద్యను అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. బూట్లు, యూనిఫామ్, బ్యాగులు, పుస్తకాలు, టైలు, భోజనం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం చదువులు. చంద్రబాబు నాయుడు గారు బాబు స్కూల్ వద్దంట, ఇంగ్లీష్ మీడియం వద్దంట. మీరు పల్లెల్లోనే ఉండాలా, మీరు సేద్యంలో చేయాలా, మీరు ఎలాగంటే ఉండాలా, మీరు బానిసలుగానే బతకాల. చంద్రబాబు నాయుడు పాల పథకాలు వద్దు. ఈ పథకాలన్నీ ప్రభుత్వ డబ్బుని పేదలకు దోచిపెడుతున్నాడు అని ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తున్న ఎల్లో మీడియా ఈరోజు మీరందరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు, పత్రికలు చూస్తున్నారు, టీవీ చూస్తున్నారు, లంబోకుల్లో కొట్టుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఏడుస్తున్నారు ఎల్లో మీడియా. ఇన్ని లక్షల కోట్లు పేద ప్రజలకి నువ్వు ఈ విధంగా పథకాలు ఇస్తూ పోతే ఏమవుతుంది రాష్ట్రం అని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఏం కాదయ్యా, రాష్ట్రం అభివృద్ధిలో ఉండాలంటే గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో పేద మహిళలు, బడుగు బలహీన వర్గాలు పైకొస్తే ఆ కుటుంబాలు ఆర్థికంగా ఎదిగితే జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం.